Hello everyone, another interesting story. 65 years Anjanna severe leg pain తోటి నడవలేని స్థితిలో నా దగ్గరికి వచ్చారు. ఇదే పేషెంట్ నా దగ్గరికి రాకముందు 2 రోజుల క్రితం ఒక పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ హైదరాబాద్లో కూడా వెళ్ళారు. వాళ్ళు అక్కడ నడుముకి ఎంఆర్ఐ స్కాన్ తీసి, ఎంఆర్ఐ స్కాన్ అంతా బాగానే ఉంది, పెద్ద ఇబ్బంది ఏమీ లేదని చెప్పేసి పెయిన్ కిల్లర్స్ రాసి పంపించేశారు. నడవలేని స్థితిలో వస్తే పెయిన్ కిల్లర్స్ రాసి పంపించడం ఏంటో నాకు అర్థం కాలేదు. బట్ నొప్పి తగ్గకపోయేసరికి ఎవరో చెప్పగా నన్ను సంప్రదించారు. నేను పేషెంట్ని క్లినికల్గా ఎగ్జామినేషన్ చేశాను. అంటే పడుకోబెట్టి అసలు ఏంటి, ఎక్కడి నుంచి నొప్పి వస్తుంది అనేది మనం ముందుగానే ఎగ్జామినేషన్ చేసి చూస్తామన్నమాట. చేసి చూడగా నాకేమనిపించిందంటే ఆయనకి నడవలేకపోవడానికి గల కారణము స్పైన్ వల్ల కాదు, వేరే అదర్ ప్రాబ్లం, హిప్ దగ్గర కొన్ని కండరాల వల్ల అని అనిపించి నా దగ్గర ఉన్న అత్యాధునిక స్కాన్ చేయటం వల్ల లోపల కొన్ని కండరాల దగ్గర వాపు రావడం గమనించాను. చేసిన తర్వాత దానికి నేను అదే స్కాన్ తోటి చిన్న సూది ద్వారా ట్రీట్మెంట్ చేయడం జరిగింది. మీరే చూడొచ్చు, మన దగ్గరికి మనం ట్రీట్మెంట్ చేయకముందు ఎంత ఇబ్బందిగా నడిచారు, చేసిన తర్వాత వితిన్ 5 to 10 మినిట్స్లో ఎంత నవ్వుకుంటా సునాయాసంగా నడుస్తున్నారో మీరే అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ కంక్లూజన్ ఏంటంటే, పెద్ద కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళారు, వాళ్ళు రాంగ్ డయాగ్నోసిస్ చేశారు. అంటే అవసరం లేని దగ్గర స్కాన్ చేసి ఆ స్కాన్ బాగానే ఉందని చెప్పేసి పెయిన్ కిల్లర్స్ రాసి పంపించారు. మనం ఏం చేసామంటే ప్రాబ్లం ఎక్కడుందని కరెక్ట్గా డయాగ్నోస్ చేసి ప్రాపర్గా ట్రీట్మెంట్ చేయడం జరిగింది. అందుకనే 5 నిమిషాల్లో ఆ ప్రాబ్లం అనేది తగ్గిపోయింది.
మా నాన్న అంజన్న, మేము మంచిర్యాల డిస్టిక్ లక్ష్మీపేట మండలం జెండా వెంకటపూర్ విలేజ్ నుంచి వచ్చాము. కాలు నొప్పి, నడుము నొప్పి ఒక 4-5 ఇయర్స్ నుంచి వేధిస్తూ ఉన్నది. మేము చాలా చోట్ల హాస్పిటల్ ఎక్కడ తిరిగినా కూడా తగ్గలేదు. చాలా రకాల స్కానింగ్ తీసుకున్నాము, ట్రీట్మెంట్ వాడినాము, ఎక్కడ కూడా సెట్ కాలేదు. మా రిలేటివ్స్ అంతకుముందు ఒక 2 ఇయర్స్ నుంచి చెప్తున్నారు కానీ మేము నమ్మలేదు. కానీ అయినా ఒకసారి చూసి వెళ్దామని చెప్పి ఇక్కడికి వచ్చాము. వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ చేసుకున్నాక సారు కార్తీక్ రెడ్డి సార్ గారు ఒక ట్రీట్మెంట్ చేశారు. ట్రీట్మెంట్ చేసినందుకు సార్కి ధన్యవాదాలు తెలుపుతున్నాము.